అందరూ కూడా గమనించాల్సింది ఒకటే విషయం. ఈ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో దేనికోసం ఎన్నికలు జరుగుతున్నాయి, ప్రభుత్వం ఇంత ఆదరబాదరగా ఎన్నికలు పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందనే విషయాన్ని కూడా గమనించాల్సిందే కోరుతా ఉన్నాను భారతీయ జనతా పార్టీ పక్షాన. ఈ రోజు దాదాపు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే పదిహేనో ఆర్థిక సంఘం నిధులు మూడు వేల కోట్ల రూపాయల నిధులు మరి రాకుండా పోతాయన్న ఆలోచనతోటి మరి తప్పని పరిస్థితుల్లో మరి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఈ ఎన్నికల నిర్వహణకు మరి సిద్ధం కావడం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో ఏదైతే కేంద్రం నుంచి వచ్చే నిధులు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారా గ్రామాలు అభివృద్ధి చెందాలి, గ్రామాల్లో ఉన్న సమస్యలన్నీ తొలగాలి, గ్రామాల్లో ప్రజలందరూ కూడా సమస్య లేని జీవితం గడపాలన్న ఆలోచనతోటి ఈ నిధులు మంజూరు చేసిన సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను భారతీయ జనతా పార్టీ పక్షాన. మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులను ఎవరైతే నిల్చుంటారో వారిని బలపరిచి గెలిపించినట్టయితే ఒకవైపు పదిహేనో ఆర్థిక సంఘం నిధులే కాకుండా మరి గౌరవ పార్లమెంటు సభ్యులు మరి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి ద్వారా కూడా మరి పెద్ద ఎత్తున కూడా ప్రతి గ్రామ పంచాయతీకి నిధులు ఇవ్వాలన్న ఆలోచనతో వారు ఒక ఆలోచన రూపకల్పన చేసి మరి ముందుకు వచ్చిన సందర్భం కూడా.